ఓం గురుభ్యో నమః. Bhakthi Vahini ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు కుంభరాశి వారి దినఫలాలను పరిశీలించినట్టయితే మీరు ఆత్మధికం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. దైవ దర్శనాలు, వ్రతాలు చేస్తారు. కుటుంబంలో శాంతి చేకూరుతుంది. ఉద్యోగుల్లో నూతన అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగ మార్పు ఆలోచించే వారికి మంచి సమయం. ఆర్థికంగా కొంత బాగా ఉంటుంది. అప్పుల నుంచి విముక్తి దొరుకుతుంది. ప్రేమలో అనుకుని కలహాలు తప్పించండి. సహనంగా ఉండండి. శ్రావణ మాసం కావడంతో శివారాధన చేయడం వల్ల శుభ ఫలితాలు దక్కుతాయి. పూజలు, దానాలు, జపాలు చేయండి. ఇది మీకు శుభాన్ని తీసుకొస్తుంది. ఈ శుభ రంగు నీలం, శుభ సంఖ్య 8. ఇవి కుంభరాశి జూలై 31 రాశి ఫలాలు. లైక్ అండ్ షేర్ చేయండి. Bhakthi Vahini ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు.